నమస్తే అండి. ఈరోజు మొక్కలన్నింటికి కూడా ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వబోతున్నాను అనమాట. చాలామంది కామెంట్స్లో మీరు ఏమేమి ఎరువులు వేస్తున్నారు, ఎలాంటి పోషకాలు మొక్కలకి ఇస్తున్నారని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు కదా. యాక్చువల్గా అలాగే వాటర్ ఎలా చేయాలని కూడా అడుగుతున్నారండి. సీజన్ బట్టి మనం వాటర్ చేసుకోవాలి. ఇది వేసవకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కంపల్సరీగా పొద్దునే సాయంత్రం మనం వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. అయితే వారంలో కనీసం 2 సార్లు ఏం చేస్తారంటే, ఒకసారి బకెట్ ఒకసారి చూడండి. దీంట్లోకి ఏంటంటే మినపప్పు, పొట్టు మినపప్పు వాడతాం కదా, ఇడ్లీలు దోశలు వేసుకునేటప్పుడు మనం పొట్టు మినపప్పుని యూస్ చేసుకుంటాం కదా. ఆ పప్పు కడిగినప్పుడు వచ్చిన ఆ మినపప్పు వాటరు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, ఈ రెండింటిని కూడా ఒక బకెట్లోకి కలెక్ట్ చేసి ఒక పక్కన పెట్టేసి ఉంచి 3 రోజుల తర్వాత చక్కగా ఫర్మెంటేషన్ అవుద్ది అనమాట. చక్కగా పులుస్తుంది, పైన ఒక తెట్టులాగా ఫామ్ అవుతుందండి. అయితే మనం మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండొచ్చు. దీంట్లోనే మీరు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన వాటర్, ఇలాంటి వాటినే కాకుండా కోడిగుడ్లు ఉడకబెట్టినప్పుడు వచ్చిన వాటరు, అలాగే కందిపప్పు, పెసరపప్పు మనం వాష్ చేసుకుని వండుకుంటాం కదా, అలా కడిగినప్పుడు వచ్చిన వాటరు, అలాగే ఈ సీజన్లో మనం ఎక్కువగా స్వీట్ కార్న్ అలా అంటే ఉడకపెట్టుకుంటాం కదా, వేరుశనక్కాయలు ఇలాంటివి ఉడకపెట్టుకున్నప్పుడు కూడా వచ్చిన వాటర్ని మనం వేస్ట్గా బయట పడేయకుండా ఒక బకెట్లోకి ఓపికగా కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, దాన్ని మనం ఇంకొన్ని వాటర్తో మిక్స్ చేసుకుని మొక్క మొదలు పోస్తే అదే మంచి పోషకాలు గల వాటర్ అయిపోద్ది అనమాట. అయితే ఏంటంటే డైరెక్ట్గా ఇవ్వకుండా కొంచెం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇవ్వాలండి. ఒక రకమైన స్మెల్ వస్తుంది. 3 రోజులకి మించి ఉంచొద్దు, మళ్ళీ ఎక్కువగా స్మెల్ వస్తే ఇబ్బందిగా ఉంటుంది. ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ మనకు పోయటానికి అలా ఇబ్బంది అవుద్ది అనమాట. ఇది వచ్చేసి 3 రోజులు అవుతుందండి. ఈ వాటర్ని ఏంటంటే 1కి 5 నార్మల్ వాటర్ పోసుకోండి. ఇవి నార్మల్ వాటర్ పట్టాను కదా, ఒక మగ్గు ఈ నీళ్ళు తీసుకుందాం. లేదంటే కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం ఏం అవ్వదు. ఇక్కడ ఏంటంటే కొంచెం చిన్న సైజు బకెటే కాబట్టి ఒక మగ్గు తీసుకుని దీని నిండా నార్మల్ వాటర్ పోసేస్తున్నాను. ఇలా పోసుకున్నప్పుడు ఏంటంటే రోజు 2 రోజులకు ఒకసారైనా మనం పోసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఏంటంటే మట్టిలో ఉండే ఎర్త్వామ్స్కి మంచి బలాన్ని ఇస్తాయండి వాటరు. మనం ఖర్చు పెట్టి మొక్కలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్ట అవసరం లేదు. ఏంటంటే మనం వేస్ట్గా బయటపడబోసే వాటిని కొంచెం ఓపికగా ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుని మొక్కలకి ఇవ్వటమే కొంచెం చిన్న ప్రాసెస్ అనమాట. ఏంటంటే ఒకసారి చూడండి, ఇక్కడ థర్మోకోల్ బాక్స్లో నేను టొమాటో మొక్క వేశాను. గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా కాపు వచ్చిందో చూసారా. ఇలా కంటైనర్స్లో కూడా ఎంత మంచిగా దిగుబడి వస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే మనం మట్టిని కలుపుకునే విధానం ఒక వంతు అయితే, ఇలా కాపు మొదలైన తర్వాత పూత పింద స్టార్ట్ అయిన తర్వాత మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇంకొక వంతు హెల్ప్ చేస్తాయి అన్నమాట. 15 రోజులకు ఒకసారి మనం బాగా మాగిన పశువుల ఎరువు అలా వేస్తాం కదా, అలాగే 2 రోజులకి, వారంలో 2 రోజులు కనీసం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చుకోవాలండి. నార్మల్గా ఎప్పుడన్నా ఒకసారి మీరు అలా వారానికో 10 రోజులకు అలా ఇస్తున్నారనుకోండి, ఫస్ట్ మొక్కలన్నింటికి కూడా వాటర్ పోసేసుకుని ఆ మట్టి తేమగా ఉన్నప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేనేం చేస్తానంటే అస్తమానం ఇస్తూ ఉంటా కాబట్టి ఆ సాయంత్రం టైంలో వాటర్ పోసేటప్పుడు అలా బకెట్ని తెచ్చేసుకుని టెర్రస్ పైకి ఇలా మిక్స్ చేసేసుకుని 1కి 5 10 దానిలో ఉండే ఘాటుదనాన్ని బట్టి అనమాట. ఎక్కువ తక్కువ అయినా ఇబ్బంది ఏం అవ్వదండి. సో అలా మిక్స్ చేసేసుకుని నార్మల్గా వాటర్ పోసినట్టు మొక్కలన్నింటికి కూడా పోసేస్తానండి. ఇంకంతే. టొమాటో మొక్కలు కొత్తగా వేసినవి అనమాట. అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. అలాగే ఆకుకూరలు అన్నింటికి కూడా వేసుకోవచ్చు. ఆకుకూరల్లో ఎదుగుదల లేదు అనిపిస్తే కూడా మీరు ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన వాటర్ ఇవ్వడానికి ఒకసారి ట్రై చేయండి. మీరే ఆ పెరుగుదల అనేది 2 రోజుల్లోనే మీరు చూస్తారనమాట దానిలో. అలాగే కొత్తగా చిలకడ దుంపలు కొమ్మలు పెట్టుకున్నాం కదా, కొత్త చిగురులు రావటం స్టార్ట్ అయింది, దీనికి కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇటు సైడ్ చూసారా, వంగ మొక్కలు ఆల్రెడీ చాలా రోజుల నుంచి కాపు తీసుకుంటున్న మొక్కలు మళ్ళీ చిన్నగా కొత్తగా కొత్తగా వేసాను అనమాట. ఇలా కొత్తగా వేసిన మొక్కలకి ఏంటంటే ఆల్రెడీ మట్టిలో మనం ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీ దగ్గర ఎక్కువగా ఉంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి కొంచెం కొంచెం ఇవ్వండి. ఏంటంటే ఒక ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుందండి. సమ్మర్లో ఎక్కువగా సాలిడ్గా ఇచ్చే ఎరువుల కంటే ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఎక్కువగా ఇస్తూ ఉండాలి. మన మనుషుల్లాగానే మొక్కలు కూడానండి. మనం సమ్మర్లో టెంపరేచర్స్ అవి ఎక్కువగా ఉండటం వల్ల చల్లగా ఉండే కూల్ డ్రింక్స్ అలాగే లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవటానికి ప్రిఫర్ చేస్తాం కదా, సేమ్ మొక్కలు కూడా అంతే ఎనర్జీ డ్రింక్ లాగా ఉంటుందన్నమాట. కనీసం వారంలో 2 సార్లు, లేదంటే కుదరకపోతే ఒకసారి అయినా కూడా ఇలా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వండి. నేను కొన్ని మొక్కల వరకు మీకు చూపిస్తాను. ఇది చిక్కుడు పాదండి, ఇంతకు ముందే హార్వెస్ట్ చేసుకున్నాం కదా, చిక్కుడు పాతకు కూడా కొంచెం వేస్తున్నాను. మొన్నే గొర్రెల ఎరువు వేసాను. గొర్రెల ఎరువు ఏంటంటే చక్కగా స్లోగా అది డీకంపోజ్ అయ్యి మొక్కకు కావాల్సిన బలం అనేది అందిస్తుంది. సో ఇలా వాటర్ పోసినట్టే పోసేయండి. ఇదేంటంటే కిచెన్లో మొలకలు వచ్చేసిన ఉల్లిపాయలు ఉంటే పెట్టానండి. వీటిని స్ప్రింగ్ ఆనియన్స్ లాగా కూడా మనం పెంచుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు అన్నమాట.
ఒక బకెట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఒక మగ్గు, మీ దగ్గర ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ liquid fertilizer ఉంటే ఇంకొక అరమగ్గు పోసుకోండి, ప్రాబ్లం ఏముండదు. మళ్ళీ దాని నిండా వాటర్ పోసేసుకోవాలి. ఇంకా పోసేసుకుని అన్ని కుండీలకి కూడా చక్కగా పోసుకుంటే ఏంటంటే మట్టి అనేది సారవంతంగా మారుతుందండి. నేను చెప్పిన తర్వాత మళ్ళీ మొత్తం అన్నిటికీ పోస్తాను. మట్టి అనేది బాగా సారవంతంగా మారుతుంది. అలాగే ఆ మట్టిలో ఉండే సూక్ష్మజీవులు అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఆ ఎర్త్వామ్స్కి కూడా మంచి ఫుడ్ అనమాట, చాలా ఇష్టపడతాయి. సో తప్పకుండా సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మొక్కలకి ఇచ్చి వాటిని హెల్దీగా చక్కగా ఏంటంటే రిలాక్స్ అవుతాయి కూడా మొక్కలు, ఒక బూస్ట్ లాగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నమాట. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మొక్కలకి సాయంత్రం టైంలో ఇవ్వండి, మార్నింగ్ కల్లా మంచిగా అవి రిలాక్స్ అయిపోతాయి. ఇవే కాకుండా ఉల్లిపాయ పొట్టు ఎక్కువ మొత్తంలో మీరు కలెక్ట్ చేసుకోగలిగితే ఉల్లిపాయ పొట్టును కూడా మీరు వాటర్లో నానబెట్టుకుని ఒక 3 డేస్ ఆగి ఆ ఉల్లిపాయ పొట్టును కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగానే 1కి 5 10 అలా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా చక్కగా మొక్కలకి వేసుకోవచ్చండి. ఇంకా ఏంటంటే ఒక బకెట్లోకి బియ్యం కడిగిన నీళ్ళు కలెక్ట్ చేసుకుని దానిలో కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ని, కూరగాయలు కట్ చేసినప్పుడు, ఫ్రూట్స్ తిన్నప్పుడు వచ్చిన పీల్స్ని, వీటన్నింటినీ కూడా బకెట్లో వేసేసుకుని మీరు అదేంటి కొంచెం పైన ఏదన్నా మూతతో కవర్ చేసేసుకున్నారనుకోండి, ఆ బియ్యం కడిగిన నీళ్ళలో ఆ కూరగాయ తొక్కలు అవన్నీ కూడా వేసి కొద్దిగా బెల్లం ముక్క వేస్తే ఒక 3 రోజులకి మంచిగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. అప్పుడు ఏంటంటే పొద్దున్నే సాయంత్రం కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలండి. నేను ఆ ప్రాసెస్ ఇది వరకు వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను, అయితే ఇంకొకసారి మళ్ళీ నేను చేసి చూపిస్తాను. ఇలా సమ్మర్ అంతా కూడా ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికే ప్రిఫర్ చేయండి. కలబందను కూడా మనం చక్కగా జ్యూస్ లాగా చేసి మొక్కలకు పోయొచ్చండి. మనం తెలుసుకుందాం ఇంకా ముందు ముందు వీడియోస్లో చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం, ఫాలో అవుతూ ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మొక్కలకి వాటర్ పోయాలి, ఎదురు చూస్తూ ఉంటాయన్నమాట. ఆల్రెడీ కొంచెం మార్నింగ్ కూడా కొంచెం పై పైన ఏదో కొన్ని మొక్కల వరకు పోసాను. సమ్మర్ వచ్చింది కాబట్టి పొద్దునే సాయంత్రం కంపల్సరీగా వాటర్ పోయాల్సి వస్తుందండి. అదే కాపు మొదలైన ఇలాంటి టొమాటో, వంగ ఇలాంటి మొక్కలకి ఏంటంటే కంపల్సరీగా పొద్దున్నే సాయంత్రం మనం వాటర్ చేసుకోవాలి. చిన్న మొక్కలైతే ఒక పూట చేసినా చాలు అనమాట. అలా కుండీలో ఉండే ఆ పంట రకాన్ని బట్టి, ఆ పంట స్టేజ్ని బట్టి మనం మొక్కలకి వాటర్ అనేది చేయాలండి. So thanks for watching.